Hi friends, welcome back to my channel. నా పేరు డాక్టర్ జోగారావు. మీరు ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతున్నారా? ఎలాంటి కాలేజీలో జాయిన్ అవ్వాలో అర్థం కావడం లేదా? అయితే తస్మాత్ జాగ్రత్త. కౌన్సిలింగ్ అయ్యి వెబ్ ఆప్షన్ పెట్టే టైంకి 80 నుండి 90% మందికి ఎలాంటి కాలేజీని సెలెక్ట్ చేసుకోవాలో తెలియని కన్ఫ్యూజన్లో ఉంటారు. ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీని సెలెక్ట్ చేసుకోవాలంటే నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదా యూనివర్సిటీ మంచిది అని కన్ఫర్మ్ చేయాలంటే ముందుగా చూడాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, number 1 approvals and accreditations, number 2 faculty details, number 3 college infra లేదా మౌలిక సదుపాయాలు, నెంబర్ 4 క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉద్యోగ అవకాశాలు, నెంబర్ 5 ఫీజు వివరాలు, number 6 extra curricular activities, number 7 college website.
మిత్రులారా, ఇందులో ప్రధానంగా faculty details, infrastructure facilities and finally campus placements, వీటిపైన ఎక్కువగా ఫోకస్ పెట్టి ఒక మంచి క్యాంపస్ ని మీరు సెలెక్ట్ చేసుకోండి. మిత్రులారా, ఈ వీడియో చూసిన తర్వాత IIIT Nuzvid campus కావాలో, లేక IIIT Ongole campus కావాలో, లేక IIIT Srikakulam campus కావాలో, లేక IIIT Idupulapaya campus కావాలో మీరే ఆలోచించుకోండి. ఆన్లైన్ లో అప్లై చేసినప్పుడు పైన చెప్పిన ఫెసిలిటీస్ బేస్ చేసుకొని మీరు ప్రియారిటీ ఇవ్వండి. ఫ్రెండ్స్, IIIT AP RGUKT 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిన సంగతి మనందరికి తెలిసిందే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని RGUKT official website లోకి వెళ్తే దాన్ని డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది కనిపిస్తుంది. వాళ్ళు అందించిన నోటిఫికేషన్ ప్రకారం మే 8వ తారీఖు నుంచి ఆన్లైన్ లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, తల్లిదండ్రులారా, ఈ ఇంజనీరింగ్ education సంబంధించి నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. కాలేజీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి బ్రాంచెస్ ఉన్నాయి, మీరు ఏ బ్రాంచెస్ తీసుకుంటే మీకు భవిష్యత్తులో ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఎలాంటి అంశాల గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. మీకైతే చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇప్పుడు అసలు వీడియోలోకి వెళ్దాం.
ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి డిస్కస్ చేద్దాం. Number 1 faculty details. Faculty details వచ్చేసరికి ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు, క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉన్నారా, PhD faculty ఎంతమంది ఉన్నారు, ఫ్యాకల్టీ స్టూడెంట్స్ రేషియో ప్రకారం ఉన్నారా అనే పాయింట్స్ని మెయిన్గా చూసుకోవాలి. మరి ఫ్యాకల్టీ గురించి తెలుసుకోవడం ఎలా? ఇదంతా కాలేజీకి వచ్చి మీరు స్వయంగా ఎంక్వైరీ చేసుకోవాలి. నెంబర్ 2 ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా కాలేజ్ మౌలిక సదుపాయాలు. కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయో చూడాలి. జనరల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే class rooms, labs, library, computers, seminar halls, Hostel, canteen, washrooms, play ground etcetera etcetera మొదలైనవన్నీ infrastructure facilities కింద వస్తాయి. మౌలిక సదుపాయాల్లో మీరు మెయిన్గా చూడాల్సింది ఏంటంటే ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. యాడ్స్ మరియు ఫొటోస్ చూసి మోసపోకండి. ఎందుకంటే ఇంజనీరింగ్లో ప్రాక్టికల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాక్టికల్స్ లేనిదే ఇంజనీరింగ్ లేదు. మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి తెలుసుకోవడం ఎలా? ఇదంతా కాలేజీకి వచ్చి వెరిఫై చేసుకోవాలి. నెంబర్ 3, క్యాంపస్ ప్లేస్మెంట్స్, ఉద్యోగ అవకాశాలు. అన్నిటికంటే అతి ముఖ్యమైనది, చాలా చాలా ఇంపార్టెంట్ అయినది క్యాంపస్ ప్లేస్మెంట్స్ అండి. ఇదే మన మెయిన్ గోల్. ఎందుకంటే మనం చదువుతున్నది మంచి ఉద్యోగం కోసం, మంచి భవిష్యత్తు కోసం. మీరు ప్లేస్మెంట్స్ గురించి బాగా అనాలిసిస్ చేసుకోవాలి. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ప్లేస్మెంట్ అనాలిసిస్ కోసం మెయిన్గా ఈ పాయింట్స్ పైన మీరు దృష్టి పెట్టండి. కాలేజ్ ప్లేస్మెంట్స్ ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది, కనీసం లాస్ట్ 2 ఇయర్స్ డేటా తీసుకోండి. ఎంతమంది ప్లేస్మెంట్స్ వచ్చాయి, వచ్చిన ప్లేస్మెంట్స్ జెన్యూనా లేక ఫేకా, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత, యావరేజ్ ప్యాకేజ్ ఎంత, లాస్ట్ ఇయర్ ఎన్ని కంపెనీలు విజిట్ చేశాయి, అందులో ఎంఎన్సి కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీస్ ఎన్ని ఉన్నాయి, స్టార్టప్ కంపెనీలు ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. ఎంఎన్సి కంపెనీలు అంటే example TCS, Wipro, Cognizant, Infosys, HCL, Tech Mahindra, Amazon, Reliance Industries Limited, Tata Steel, Tata Motors etcetera etcetera లాంటి ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీస్ అండ్ కోర్ కంపెనీలు అన్నమాట. ప్లేస్మెంట్స్ కోసం ప్రత్యేక ప్లేస్మెంట్ సెల్ ఉందా లేదా, సిఆర్టీ ట్రైనింగ్ ఇస్తున్నారా లేదా కనుక్కోవాలి. ఎందుకంటే కొన్ని కాలేజీలు ప్లేస్మెంట్స్ కౌంట్ కోసం లేదా యాడ్స్ కోసం లేదా అడ్మిషన్ కోసం జస్ట్ స్టార్టప్ కంపెనీలు, ఫేక్ కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తారు. ఇలాంటి కంపెనీలు మనల్ని రిక్రూట్ చేసుకొని తర్వాత జాబ్ కంటిన్యూ చేస్తారో లేదో కూడా తెలియదు. అందువల్ల ప్లేస్మెంట్స్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ ప్లేస్మెంట్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడం ఎలా? అందుకు తప్పకుండా మీరు కాలేజీకి వెళ్ళి ప్లేస్మెంట్ ఆఫీసర్ని కలిసి వివరాలు తెలుసుకోవాలి. వీలైతే లాస్ట్ ఇయర్ ఉద్యోగం పొందిన స్టూడెంట్స్ వివరాలు, ఫోన్ నెంబర్స్ అడగండి. ప్లేస్మెంట్ ఆఫీసర్ ఇచ్చిన కంపెనీల డీటెయిల్స్ని ఆన్లైన్లో వెరిఫై చేయండి. ఉద్యోగం పొందిన స్టూడెంట్స్తో నేరుగా మాట్లాడి వారి యొక్క ఫీడ్బ్యాక్ని తెలుసుకుంటే చాలు, ప్లేస్మెంట్ ఆఫీసర్ ఇచ్చిన డేటా కరెక్టో కాదో తెలిసిపోతుంది. పైన చెప్పిన పాయింట్స్ని చెక్ చేసుకొని ఒక ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ లిస్ట్ తయారు చేసుకోండి. ఫస్ట్ ప్రాధాన్యత ఫలానా కాలేజీ, సెకండ్ ప్రాధాన్యత ఫలానా కాలేజ్ అని ఒక లిస్ట్ తయారు చేసుకొని వెబ్ ఆప్షన్స్ టైంకి రెడీగా ఉండాలి. మెయిన్గా మంచి ప్లేస్మెంట్స్ మరియు మంచి ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్న కాలేజెస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. డియర్ పేరెంట్స్, మీరు కూడా మీ అమ్మాయి లేదా అబ్బాయితో కలిసి కాలేజీని ఒకసారి విజిట్ చేసి పైన చెప్పిన పాయింట్స్ని జాగ్రత్తగా చూసుకొని బాగా ఆలోచించుకొని ఒక మంచి కాలేజీని సెలెక్ట్ చేసుకొని జాయిన్ చేయించండి. కనీసం ఒక్కరోజైనా టైం కేటాయించి మీరు కాలేజీకి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే కెరీర్లో ఇదే టర్నింగ్ పాయింట్, లేదంటే జీవితాంతం బాధపడతారు. నేను సలహా మాత్రమే ఇస్తాను, నిర్ణయం మీదే, మీ భవిష్యత్ మీ చేతుల్లోనే ఉంది.
నా నెక్స్ట్ వీడియోలో ఈ IIITs గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాను.
ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. భవిష్యత్తులో సామాన్య ప్రజల ప్రయోజనాల కోసం మరిన్ని వీడియోలు చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్పై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేం, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.